ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము పదియవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో జీవించుచున్న మనలను దేవుడు నమ్మకమైన వారినిగా చేయాలని కోరుచున్నాడు. ఎప్పుడైతే మనము అలాంటి నమ్మకమైన వారుగా ఉంటున్నామో అప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదము మన మీదికి దిగి వస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో ఈరోజు దీవెనలు లేవని మీరు చింతించుతున్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మన దేవుడు నమ్మకమైన వాడు కాబట్టి మీరు కూడా ఆయన యందు నమ్మకము కలిగి జీవించాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అందుకే దేవుని ఎడల నమ్మకమైన వానికి ఆశీస్సులు సమృద్ధిగా లభిస్తాయని వాక్యములో ఉన్నది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అన్న వచనము ప్రకారము ప్రియులారా, గొప్పగా డబ్బు సంపాదించి గొప్ప పదవులు కలిగి ఉంటే జీవితంలో విజయము సాధించినట్లేనని అంటారు. చాలామంది దృష్టిలో జీవితంలో విజయం సాధించడమంటే ఆర్థిక, ఉద్యోగ లేదా విద్యా వంటి రంగాలలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తే జీవితంలో విజయం సాధించినట్లేనని చెబుతారు. కానీ శోధనలు, హింసలు, పరీక్షల మధ్య క్రీస్తు మీద నమ్మకముంచాలి తప్ప ఆయనను విడిచిపెట్టకూడదు. ప్రియులారా, అసలు విజయవంతమైన జీవితం ఏదంటే డబ్బు, హోదాతో కూడిన జీవితము కాదుగాని దేవుని ఎడల నమ్మకముతో కూడిన జీవితమే. ఎవరిలో ఎంత నమ్మకముందో ప్రభువే తన తీర్పులో విశ్లేషిస్తాడు. క్రీస్తు యొక్క తీర్పు జరుగు సమయంలో బలా నమ్మకమైన మంచి దాసుడా లాంటి యేసు యొక్క అధిక ప్రశంసలు మరియు అందమైన బహుమతులు అందుకోవడానికి మూలసూత్రం విశ్వాసుల యొక్క నమ్మకమే. తన మీద నమ్మకమున్న వారిని ప్రభు ఎంతగానో ఇష్టపడతాడు. విశ్వాసుల యొక్క విశ్వసనీయత యేసుకు ఎంతో విలువైనది. దేవుని మీద నమ్మకముంచిన జీవితమే విజయవంతమైన జీవితం. ప్రియులారా, చనిపోయే అంతవరకు తనపై నమ్మకముంచాలని ప్రభు సెలవిచ్చున్నాడు. ఇదిగో, మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను అన్న వచనము ప్రకారము మరణము వరకు నమ్మకముగా ఉన్న పౌలుకు దేవుడు జీవకిరీటాన్ని ఇచ్చాడు.
జీవితంలో రానున్న శ్రమలను గురించి భయపడవద్దని, సైతాను మనలో కొందరిని చెరసాలలో వేస్తాడని, ఇది మన నమ్మకానికి ఒక పరీక్ష అని, మరణానికి కూడా భయపడకుండా విశ్వాసముతో ఉండాలని, అప్పుడే దేవుడు మనకు జీవకిరీటాన్ని ఇస్తాడని బైబిల్ సెలవిచ్చినది. ప్రియులారా, కొద్దిపాటి విషయాల్లో కూడా నమ్మకముగా ఉన్నవారిని ప్రభువు అనేకమైన వాటిపై నియమిస్తాడని వాక్యములో చెప్పబడి ఉన్నది. అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటిపై నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాల్లో కూడా కొంతమంది క్రైస్తవులు నమ్మకాన్ని కోల్పోతున్నారు. అయితే అది మంచిది కాదు. ఈ భూమిపై మనము దేవుని కోసం సేవ చేసిన తీరుకు ఫలితం రాబోయే యుగాలకు విస్తరిస్తుంది. దీనికి బహుమతి నిజంగా ఘనంగా ఉంటుంది. రాబోయే కాలములో దేవుని రాజ్యములో నమ్మకం, బాధ్యత, ఘనతలతో కూడిన పదవులు యేసు ప్రభుతో ఆనందములో వంతు కలుగుతాయి. ప్రియులారా, దేవుని పని చేయుటలో నమ్మకముగా ఉండాలని ఆయన కోరుకొనుచున్నాడు. యోషీయా పరిపాలిస్తున్న పద్దెనిమిదవ సంవత్సరంలో దేశాన్ని పవిత్రము చేశాక తన దేవుడైన యెహోవా ఆలయాన్ని బాగు చేయించడానికి కొంతమందిని పంపాడు. వారు దేవుని పనిని ఎంతో నమ్మకముగా పూర్తి చేసి దేవునిని మహిమపరిచారు. ప్రియులారా, ఆ మనుషులు ఆ పనిని నమ్మకముగా చేసిరి. ప్రియులారా, దేవుని వెంబడించడానికి నమ్మకమైన మనసు ఉండాలి. పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, దేవా యెహోవా అబ్రహామును ఏర్పరచుకొని కల్దీల ఊరను స్థలము నుండి యువతలకు అతని రప్పించి అతనికి అబ్రహామను పేరు పెట్టినవాడవు నీవే. అతడు నమ్మకమైన మనసు గలవాడని ఎరిగి కానానీయులు, హిత్తీయులు, అమోరీలు, పెరిజ్జీలు, యెబూసీయులు, గిర్గాషీయులు అనువారి దేశమును అతని సంతతి వారికిచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే అన్న వచనము ప్రకారము ప్రియులారా, అబ్రహాము దేవుని అందు నమ్మకమైన మనసుతో ఉన్నాడు కనుకనే అతను ఒకే ఒక కొడుకు ఇస్సాకును దేవునికి బలిగా ఇవ్వడానికి వెనకకు తీయలేదు గనక దేవుడు అబ్రహామును దీవించాడు. అబ్రహాము సంతానాన్ని తన వాగ్దాన ప్రకారము వృద్ధి చేసి లెక్కకు ఆకాశ నక్షత్రాల్లాగా సముద్ర తీరపు ఇసుక రేణువులాగా చేశాడు. అబ్రహాము సంతతి వారు శత్రువుల దేశాలను స్వాధీనము చేసుకున్నారు. అబ్రహాములో నుండి వచ్చిన యేసు మూలముగా సర్వ ప్రపంచంలోని ప్రజలందరూ ఆశీర్వదించబడ్డారు. ప్రియులారా, దేవునికి ప్రతిష్ఠించబడిన వారు నమ్మకమైన వారు. ఇశ్రాయేలు ప్రజలు త్రోవ తప్పిపోయినప్పుడు తక్కిన లేవి గోత్రీకులలాగా సాదోకు వంశీయులు తప్పిపోలేదు. లేవీలలో సాదోకు సంతానము మాత్రమే దేవుని కొరకు నమ్మకస్తులుగా నిలిచారు.
వారికి తగిన ప్రతిఫలము దేవుడు వారికి ఇచ్చాడు. వారు దేవుని ఆజ్ఞలను శిరసావహించి నమ్మకముగా సేవ చేశారు. కారణం, వారు తమను తాము దేవునికి ప్రతిష్ఠ చేసుకున్నవారు కనుక. ఇది సాదోకు సంతతి వారై నాకు ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకుల దగును. ఎలయనగా ఇశ్రాయేలీలు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీలు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు అన్న వచనము ప్రకారము ప్రియులారా, విశ్వాసులుగా ఈ జీవితంలో మనము చేసే నమ్మకమైన సేవపై మనకు శాశ్వతమైన ప్రతిఫలము ఉంటుందా ఉండదా అన్న విషయము ఆధారపడి ఉంటుందని దీనిని బట్టి మనము నేర్చుకుంటున్నాం. ఇంటి వారికి అన్నము పెట్టే నమ్మకమైన వారుగా ఉండాలని దేవుడు మన పట్ల కోరుకొనుచున్నాడు. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపై ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడెవడు అన్న వచనము ప్రకారము ఇంటి వారికి అన్నము పెట్టు వారు అనగా సంఘములో ఉన్నవారికి వాక్య ఆహారము పెట్టు సంఘ కాపరులు, ఉపదేశకుల గురించి ఇక్కడ యేసు క్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నాడు. వారు దేవుని ప్రజలకు నమ్మకముగా ఆత్మ సంబంధమైన ఆహారము పెట్టాలి. ఇదే విషయాన్ని గురించి యేసు పేతురును అడుగుచున్నాడు. యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. ప్రిలారా, దేవుడు నియమించిన రాకడ కాలాలు, తేదీల గురించి లెక్కలు వేసుకుంటూ కూర్చోవడం కన్నా సంఘములో ఉన్నవారికి నమ్మకముగా సమృద్ధిగా వాక్య ఆహారము పెట్టడమే ఎంతో ప్రాముఖ్యము. దేవుని ప్రజలను సరిగ్గా పోషించడానికి ఎంతో విశ్వసనీయత అవసరం. అటువంటి నమ్మకమైన వారే ప్రభువునకు కావలసినది. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే దేవుని సేవకుడైన మోషే దేవుని ఇంటి విషయాలన్నిటిలో నమ్మకముగా ఉన్నాడు. తన ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడని దేవుడే సాక్ష్యము చెప్పినాడు. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అదేవిధముగా అస్థిరమైన ఐగుప్తు ధనాన్ని విడిచి మోషే మరణము వరకు దేవునికి నమ్మకముగా పనిచేశాడు. చివరి వరకు దేవుని యందు నమ్మకముగా ఉండుటయే విజయవంతమైన జీవితము. కాబట్టి మనము అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందు నమ్మకముంచాలి. అప్పుడు మనం వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది వేసుకుంటాం. ప్రిలారా, మోషే దేవుని ఇంటి విషయాలన్నిటిలో ఎలా నమ్మకముగా ఉన్నాడో అలాగే క్రీస్తు కూడా తనను నియమించిన తండ్రికి నమ్మకముగా ఉన్నాడు.
క్రీస్తు మోషే కన్నా గొప్పవాడు. దేవుని ఇంటిలో సేవకుడు మోషే. యేసు ప్రభువైతే తన ఇల్లంతటిపై అధికారమున్న దేవుడు. ఇంటికంటే ఇల్లు కట్టేవాడే ఎక్కువగా ఆరాధనీయుడు, గౌరవ అర్హుడు. అలాగే ఈయన మోషే కంటే శ్రేష్ఠుడుగా, ఎక్కువ మహిమకు తగినవాడుగా లెక్కల్లోకి వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎటువంటి మరణకరమైన పరిస్థితులలో ఉన్నా సరే యేసు పట్ల నమ్మకముగా ఉన్నవారే ఖచ్చితంగా తగిన ప్రతిఫలము పొందుతారు. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని తన బిడ్డలతో యేసు చెప్పిన మాటలని ఎన్నడూ మర్చిపోకండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగగలవు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిస్థితులన్నీ మన చేతుల్లో ఎల్లవేళలా ఉండవు, కానీ వాటితో ఎలా వ్యవహరిస్తామన్నది మాత్రం మన చేతుల్లో ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా యేసు పట్ల నమ్మకముగా మాత్రం ఉండండి. అప్పుడు మీరు ఖచ్చితంగా తగిన ప్రతిఫలము పొందుతారు. దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ ఎల్లప్పుడూ మెండుగా ఆశీర్వదిస్తాడనే నమ్మకాన్ని కలిగి ఉండండి. ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము పొరపాటులన్నిటినీ ఒప్పుకొని నమ్మకమైన బిడ్డలుగా జీవించాలి. ఈ ఆశీర్వాదాలు పొందుకొనుటకు ఇదొక్కటే మార్గంగా ఉన్నది. ఈరోజు మనము అలాగున మన పాపములను ఒప్పుకొన్నట్లయితే దేవుడు మనలను అత్యధికముగా ఆశీర్వదించబోతున్నాడు. ఆయన మనల్నందరినీ కూడా నమ్మకమైన వ్యక్తులనుగా చేస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా మీకు అప్పగించిన పనులన్నిటిలో మీ జీవితంలోనూ నమ్మకస్తులై ఉంటే ఏ ఒక్కరు మీపై తప్పుడు ఆరోపణ చేయరు. మీరు నిత్యము దేవునికి నమ్మకస్తులుగా జీవించాలని దేవుని చిత్తమై ఉన్నది. ఎప్పుడైతే మీరు దేవుని అందు నమ్మకముగా ఉంటారో అప్పుడు తప్పక కృపాక్షేమములు మీకు కలుగుతాయి. మీరు చిరకాలము దేవుని మందిరములో నివాసము చేయుచు ఆయన మీలో నివసించి మీ కార్యములన్నిటినీ సఫలపరిచి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ దీవించి ఆశీర్వదించి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకమందున పరమతండ్రి, మీ పరిపూర్ణమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మేము నీకు నమ్మకస్తులమై ఉన్నప్పటికీ ఈ లోకములో చాలా కష్టాలు అనుభవిస్తున్నాం. అయ్యా, మా కష్టాలు లెక్కింపలేనన్ని ఉన్నాయి. ఈరోజు మేము మా జీవితాన్ని నీకు అప్పగించుకొనుచున్నాం. నీకు సమస్తము సాధ్యమని మేము ఈరోజు నమ్ముచున్నాం.
దేవ, నీ గొప్ప శక్తి ముందు మా కష్టాలన్నీ సమస్యలన్నీ చాలా స్వల్పం. కష్టమైన మా సమస్యలన్నిటినీ నీ శక్తిగల హస్తాలతో ఈరోజు పరిష్కరించుము. దేవా, మేమెల్లప్పుడూ నీ అందు నమ్మకము కలిగి ఉండునట్లు, నీ మెండైన దీవెనలకు మేము వారసులగునట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరిపించుకొనుచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను దర్శించి శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షలు రాస్తున్న, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.